Hi friends, welcome to our channel. రైతులకు కేంద్రం గుడ్ న్యూస్, కిసాన్ క్రెడిట్ కార్డుపై బిగ్ అప్డేట్ అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులకు కేంద్ర ప్రభుత్వం తీపి కబురు వినిపించింది. P M Kisan and P M credit card పరిమితిని దాదాపు రెట్టింపు చేసింది. ఈ మేరకు వార్షిక బడ్జెట్ సందర్భంగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఈ విషయాన్ని ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం క్రెడిట్ కార్డు పరిమితి మూడు లక్షల రూపాయల వరకు ఉంటుంది. ఈ కార్డు ద్వారా రైతులకు ఆర్థిక పరమైన ప్రయోజనాలు పొందుతున్నారు. బ్యాంకు నుంచి తక్కువ వడ్డీ రేటుతో రుణాలు తీసుకుంటున్నారు. వెసులుబాటు కలిగించే రిపేర్మెంట్ ఆప్షన్ను వారి అందుబాటులో ఉంది. బీమా coverage, savings account, smart card, debit card వడ్డీ రేటు సైతం తగ్గి రైతులకు తీసుకోగలరు. మూడు లక్షల వరకు రూపాయల వరకు ఉన్న కిసాన్ క్రెడిట్ కార్డు పరిమితిని కేంద్ర ప్రభుత్వం తాజాగా ఐదు లక్షల రూపాయలకు పెంచింది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఏడు పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకు, మత్స్యకారులకు, పాడి రైతులకు స్వల్ప రుణమాఫీని కిసాన్ క్రెడిట్ కార్డు సులభవంతరం చేస్తుంది నిర్మలా సీతారామన్ అన్నారు. వారి ఆర్థిక ప్రయోజనం దృష్టిలో పెట్టుకొని వడ్డీ రాయితీని పథకం కింద రుణ పరిమితిని మూడు లక్షల నుండి ఐదు లక్షల రూపాయలకు పెంచినట్లు వెల్లడించారు. మరియు మరియు ఉత్పత్తిలో యూరియా ఉత్పత్తిలోని స్వావలంబన సాధించడానికి తమ ప్రభుత్వం మూడు యూరియా యూనిట్లను పునరుద్ధరించినట్లు చెప్పారు. కిసాన్ క్రెడిట్ కార్డు కోసం దరఖాస్తులు చే చేయడానికి రైతులు తప్పనిసరిగా యజమాని సాగుదారులు, వాటాదారులు, కౌలుదారులు లేదా స్వయం సహాయక బృందాల సభ్యుడిగా ఉండాలి. నిశ్చిత అర్హత ప్రణాళికలు అనుగుణంగా ఉంటేనే ఈ అధికారులు కిసాన్ క్రెడిట్ కార్డు జారీ చేస్తారు. పంట ఉత్పత్తి లేదా పోషక రూపణ, చేపల వేట వంటి వ్యవసాయ అనుబంధ కార్యకలాపాలకు చెందిన వారికి ఈ కార్డులను కేంద్రం అందిస్తుంది. ఇంతకుముందు ఒకటి పాయింట్ అరవై లక్షల పైబడి రుణాలు గ్యారంటీ అవసరం ఉండేవి. ఇటీవల Reserve Bank of India R B I guarantee లేని రుణం పరిమితిని రెండు లక్షలకు పెంచింది. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.